ఒకప్పుడు పచ్చని పొలాల మధ్య పాత ఇటుకలతో కట్టిన ఒక చిన్న గ్రామంలో 10 సంవత్సరాలు నిండిన రాజు మరియు 7 సంవత్సరాలు నిండిన రాణి అనే ఇద్దరు అనాథ తోబుట్టువులు నివసించేవారు. వారికి పెద్దగా సొంతం అంటూ ఏమీ లేదు. కానీ తమ పూర్వీకుల నుండి వారసత్వంగా సంక్రమించిన ఒక పురాతన పెద్ద ఇల్లు వారికి ఆశ్రమం కల్పించింది. ఆ ఇంట్లో ప్రతి మూలన ఏదో ఒక పాత జ్ఞాపకం దాగి ఉండేది. ఒకరోజు ఆటలాడుకుంటూ ఇంటి పై అంతస్తులో ఉన్న ఒక మూసివేసిన గదిని శుభ్రం చేస్తుండగా వారికి దుమ్ము పట్టి సాలెపురుగులతో నిండిన ఒక వింత అద్దం దొరికింది. అది మామూలు అద్దంలా కనిపించినా, దాని చుట్టూ ఉన్న చెక్క అంచులపై చిత్రమైన చిత్రాలు చెక్కబడి ఉన్నాయి. ఆ అద్దాన్ని కుతూహలంగా శుభ్రం చేస్తుండగా అనుకోకుండా రాణి దానిపై నీళ్లు చల్లింది. అంతే, ఆ పాత అద్దం ఒక్కసారిగా మెరిసిపోయింది. ఆ మెరుపు ఎంత తీవ్రంగా ఉందంటే రాజు, రాణి కళ్ళు మూసుకున్నారు. కళ్ళు తెరిచి చూసేసరికి వారు తమ ఇంట్లో లేరు. ఒక్క క్షణం క్రితం ఉన్న పాత గోడలు మాయమై, చుట్టూ వింత మొక్కలు, భారీ వృక్షాలతో నిండిన అడవిలో ఉన్నారు. ఆ అద్దం వారిని కాలంలోకి లాగేసింది. వారికి అర్థమైంది, అది కేవలం అద్దం కాదు, అది ఒక మాయా అద్దం, కాలంలో ప్రయాణించడానికి ఒక ద్వారం. ప్రతిసారి అద్దంలోకి చూసినప్పుడు లేదా అనుకోకుండా అది మెరిసినప్పుడు రాజు, రాణి వేరే వేరే కాలాలకు ప్రయాణించడం మొదలుపెట్టారు. కొన్నిసార్లు వారు పౌరాణిక కాలపు మహారాజులు, మహారాణుల మధ్య ఉన్నారు. అక్కడ వారు ప్రాచీన భారతదేశపు సంస్కృతి, కళలు, వీరత్వం గురించి తెలుసుకున్నారు. ఇంకోసారి భూమిపై డైనోసార్లు తిరిగే యుగానికి వెళ్ళి అవి ఎంత బలంగా, అద్భుతంగా ఉన్నాయో కళ్ళారా చూశారు. అక్కడ ఒక ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఒక స్నేహపూర్వకమైన డైనోసార్ వారికి సహాయం చేసింది. వారు ప్రకృతిని గౌరవించడం, జీవరాశి వైవిధ్యాన్ని అర్థం చేసుకోవడం నేర్చుకున్నారు. ఈ ప్రయాణాలలో వారికి ఎన్నో ఆసక్తికరమైన సవాళ్లు ఎదురయ్యాయి. ఒకసారి భవిష్యత్తు నగరానికి దాదాపు 22వ శతాబ్దం చేరుకున్నారు. అక్కడ ఎగిరే కార్లు, రోబోలు, ఆధునిక సాంకేతికతలు చూసి ఆశ్చర్యపోయారు. ఆ నగరంలో పర్యావరణ సమస్యలు ఎలా ఉన్నాయో చూసి వాటిని పరిష్కరించడానికి తమ వంతు కృషి చేశారు. ప్రతి ప్రయాణంలోనూ వారు కొత్త స్నేహితులను సంపాదించుకున్నారు. కొన్నిసార్లు మాట్లాడే జంతువులు, కొన్నిసార్లు గత కాలపు పిల్లలు, కొన్నిసార్లు భవిష్యత్తు కాలపు విజ్ఞానవేత్తలు. ఈ స్నేహాలు వారి ప్రయాణాలకు మరింత అందాన్ని చేకూర్చాయి. రాజు, రాణి సాహసాలు కేవలం వినోదం కోసమే కాదు. ప్రతి కాలంలోనూ వారు ధైర్యం, స్నేహం, నిజాయితీ, దయ వంటి విలువైన పాఠాలను నేర్చుకున్నారు. చరిత్రను గౌరవించడం, భవిష్యత్తును జాగ్రత్తగా నిర్మించుకోవడం, పర్యావరణాన్ని ప్రేమించడం వంటి లోతైన సందేశాలు ఈ కథలో అంతర్లీనంగా ఉన్నాయి. వారు ప్రతి ప్రయాణం నుండి ఏదో ఒక కొత్త జ్ఞానాన్ని, అనుభవాన్ని తమతో తెచ్చుకున్నారు. వారి ప్రయాణాలకు అంతం లేదు. అద్దం ఎప్పుడు ఏ కాలానికి వారిని తీసుకువెళ్తుందో వారికే తెలియదు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం. ప్రతి ప్రయాణం ఒక కొత్త పాఠాన్ని, ఒక గొప్ప సాహసాన్ని నేర్పిస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.